నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంటున్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich Bharat. Welcome, welcome, grand welcome. మొదటిసారిగా మా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. గుడిలో అయినా, బడిలో అయినా, యూట్యూబ్లో అయినా, సోషల్ మీడియా బెల్లకు చాలా ఇంపార్టెంట్ ఉంది, ఘనఘన మోయించండి. ఇక ఈరోజు మనం ఒక విశేషం మేము తెలుసుకోబోతున్నామని అనుకుంటున్నారేమో. So golden time start now అని అనండి, వినండి, కనండి, అనుభవించండి. Thank you, thank you, thank you. చెప్పండి సూపర్ కోట రామ గారు.
గురుగారు, రీసెంట్గా అంగరంగ వైభవంగా మ్యారేజ్ జరిగింది.
సూపర్ అంటే అది మా అమ్మగారు అంటుండే, ఆకాశం అంత పందిరి, భూదేవంత పీటేసి వివాహం అంటే నేను ఇప్పుడు సినిమాలో చూసాం కానీ అది సినిమాలో కూడా సెట్టింగ్ కదా, నిజం కాదు కదా.
వేసి, అవును అవును అవును,
నిజానికి నిజం అంటే ఇంకా చరిత్రలో ఉండిపోతుంది.
చాలా ట్రెడిషనల్గా మ్యారేజ్ చేశారు.
చాలా ట్రెడిషనల్గా ఉంది. మళ్ళీ వాళ్ళ కట్టు బొట్టు ఆచారము అన్నీ ఒక ఒక రాజు, ఒక మహారాజు పరిపాలించినప్పుడు ఎలా అందరూ వచ్చి చేస్తారు అనేది అలా మన కళ్ళకు కనిపించేసింది.
అవును అవును, తెలుగుతనం ఉట్టిపడేలా చేశారు.
అయితే నేను ఇక్కడే ఒకటే పాయింట్ అంటాను, నేను ఒక్కటే ఒక పాయింట్.
చెప్పండి.
ఈరోజు వాళ్ళకి ఇద్దరు ట్విన్స్, అంటే ఆకాష్ ఈషా ట్విన్స్గా పుట్టారు.
అవును అవును,
అనంత్ చిన్న అబ్బాయి. చిన్న అబ్బాయిల మీద చాలా ప్రేమ ఉంటుంది అందరికీ. అంటే నా విషయంలో కాదు, తర్వాత విషయం చెప్తాను, నేను చిన్న అబ్బాయినే. సో కానీ చిన్న వాళ్ళ మీద చాలా ప్రేమ ఎక్కువ ఉంటుంది. వాళ్ళ లాస్ట్ మ్యారేజ్, వాళ్ళ రిలయన్స్ అంబానీ ఫ్యామిలీలో అది లాస్ట్ మ్యారేజ్ వాళ్ళకి.
ఇంట్లో
అయితే ఇక్కడ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి, ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, అటెండర్ నుంచి ఐఏఎస్ వరకు, కలెక్టర్ నుంచి ఇప్పుడు ఎక్కడైతే మన కలెక్టర్ దాకా అనుకుంటాం కదా మన జిల్లాలో, అక్కడ దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఎవరెవరు ఏ కళారంగంలో ఫేమస్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక స్టేజ్ మీదకి తెప్పించారు.
అవును
ఈవెన్ ప్రధానమంత్రి కూడా వెళ్ళారు, అందరు వెళ్ళారు.
అవును,
దీనికి అంతటి కారణం ఒకటే ఒకటి, డబ్బు.
డబ్బు.
ఆ డబ్బు లేకపోతే ఎవరు వస్తారు?
అవును,
దేశాన్ని ప్రపంచంలో శాసించేంత శక్తివంతమైన డబ్బు వాళ్ళ దగ్గర ఉంది కాబట్టి వీళ్ళందరూ పని కట్టుకొని పోకపోతే ఏమనుకుంటారని మళ్ళీ వచ్చారు. లేకపోతే అంటే వీటన్నిటికీ కారణం ఏమిటి?
డబ్బు
డబ్బే. ఈరోజు ఆ డబ్బు వాళ్ళ దగ్గర లేకపోతే వీళ్ళందరూ వచ్చేవాళ్ళ?
లేదు.
అసలు ఇలా ఇంత ఒక ఒక పాప్ సింగర్కి ఎనభై మూడు కోట్లు ఇచ్చారంటే అర్థం చేసుకోండి.
అవును,
ఒక ఈవెంట్ మేనేజర్, ఆ ఈవెంట్ మేనేజర్ చేసేవారికి యాభై కోట్లు వంద కోట్లు ఇచ్చారు. అంటే ఈ ఈవెంట్ ఇలా చేయాలి అలా చేయాలి చెప్పాను. సో అట్లా మన తెలుగు రాష్ట్రాల నుంచి ఎవరు వెళ్ళారుగా, ఎవరు వీణావాణి, వీణావాణి గారు కూడా వెళ్ళారు.
అవును <laughs> అవును
వారికి ఎంత పారితోషికం ఇచ్చినా చెప్పలేదు, దాదాపు కోట్లలో లక్షల్లో ఉంటుంది అది.
అవును,
అంటే దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నా, అంగరంగ వైభవంగా చేశారు.
వీటన్నిటికీ కారణం డబ్బు అన్నాను కదా. మరి డబ్బు వాళ్ళకు వచ్చినంత డబ్బు వేరే వాళ్ళకి ఎందుకు రాలేదు అనే డౌట్ ఉంటుంది కదా, డౌట్ ఉంటుందా లేదా?
అవును ఉంటుంది.
సో ఒక్కడ మాటలో మనం తెలుసుకుందాము వాళ్ళకు ఎందుకు వచ్చిందంటే, ఫస్ట్ డబ్బు డబ్బు ఎందుకు వచ్చింది?
ఫస్ట్ డబ్బు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం.
డబ్బు రావడానికి కారణం ఏంటంటే సూపర్ కోడ్ రమాదేవి అని అంటాను కదా, ధీరుభాయ్ అంబానీ కూడా సూపర్ కోడ్లోనే పుట్టినాడు. ధీరుభాయ్ అంబానీ అక్కడే కదా స్టార్ట్ అయింది.
అవును.
సో ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టారు ధీరుభాయ్ అంబానీ. ఇది ఎంత అవుతుంది? Is equal to పది is equal to one, అంతేగా.
one.
తర్వాత నెక్స్ట్ వచ్చేసి ధీరుభాయ్ అంబానీ కొడుకు mukesh ambani, అలీన్ అంబానీ. సో mukesh ambani కదా ఇప్పుడు చేసిన ప్రోగ్రాము, ఆయన పంతొమ్మిది తారీఖులో పుట్టాడు.
అవును. ఓకే.
ఇది కూడా ఇది కూడా ఎంత అవుతుంది? వన్నే.
వన్.
అర్థమైందా? తర్వాత ధీరుభాయ్ అంబానీ తర్వాత సామ్రాజ్యం నడిపిస్తుంది మీకు అందరికీ అర్థమైంది mukesh ambani, అయిపోయింది కదా.
mukesh ambani.
సో mukesh ambani తర్వాత మళ్ళీ వాళ్ళ ఇంట్లోనే mukesh ambani గారి శ్రీమతి ఎవరు? nita ambani. ఆమె ఒకటో తారీఖు పుట్టింది November.
Oh
Is equal to one is equal to వన్నే కదా ఇంకా కదా.
వన్.
అంతెందుకు మొన్నటిదాకా మీరు చర్చించుకుంది ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి వివాహం చేశారు. దానికి చాలామంది పాజిటివ్ మాట్లాడుతున్నారు, నైంటీ పర్సెంట్ పాజిటివ్ మాట్లాడుతున్నారు, టెన్ పర్సెంట్ మాత్రం వాళ్ళ సొమ్మేంది జియో రేట్లు పెంచి పెళ్లి చేసుకున్నారు వీళ్ళు అంటున్నారు. అది తర్వాత టాపిక్ మనకి. ఇక్కడ ఇక్కడ మాత్రం ఐదు వేల కోట్లు పెట్టి ఇప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా అంత గొప్ప మ్యారేజ్ ఎవరు చేయరు, చేయబోరు, చేయరు కూడా నాకు తెలిసి, అంతే అంత ట్రెడిషనల్గా అది. సో ఇక్కడ ఇది చూసినా ఒకటే, ఇది చూసినా ఒకటే, ఇది చూసినా ఒకటే. ఇప్పుడు ఆ మ్యారేజ్ జరిగింది anant ambani కదా, ఇంకొకటే మిస్ అయింది ఈ పది సిరీస్లో.
Anant Ambani.
ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా One number మీద ఉన్నప్పుడు డబ్బు రాకపోవటం ఎట్లా?
Only one.
అర్థమైందా? ఇప్పుడు వేదిక న్యూమరాలజీ ప్రకారం వన్ ఏడుంది, సేఫ్ సైడ్లో వన్ టాప్ లెవెల్ లేదా? సో ఇది రహస్యం. వాళ్ళకి డబ్బు రావడానికి కారణం ఏంటంటే వాళ్ళు పుట్టిన నంబర్ బాగుంది, వాళ్ళందరూ ఒకటే కేటగిరీలో ఉన్నారు.
Okay. Okay.
చూడండి, mukesh ambani ధీరుభాయ్ అంబానీ స్టార్ట్ చేసినాడు, mukesh ambani డెవలప్ చేసేసాడు, nita ambani వచ్చేసి దాన్ని ఇంకా అద్భుతంగా చేసి పడేసినారు. ఇంకా anant ambani ఆల్రెడీ దాదాపుగా ఈయన దగ్గర దాదాపుగా ఎన్నో ముప్పై వేల ముప్పై లక్షల ఎంతో ఎంతో ఉందట కోట్లు. సో అట్లా కొన్ని అంటే ఏడు లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయంట mukesh ambani దగ్గర.
ఓకే.
ఏడు లక్షల కోట్లు అంటే మన భారతదేశం నూట నలభై కోట్ల మందికి రెండు సంవత్సరాలు ఏమి ఎవ్వరు పని చేయకపోయినా కానీ చక్కగా తినబెట్టచ్చట. అర్థమైందా? అంత సంపద ఉంది రెండు సంవత్సరాలు అంటే. అంత సంపద తాగడానికి కారణమే ఇవి.
సూపర్ కోట్లు.
ఒకటి పది పంతొమ్మిది మొత్తం వీళ్ళ దాంట్లో ఉన్నారు. ఇది అందుకోసం అంటున్నారు కదా మరి అనిల్ అంబానీ, అనిల్ అంబానీలో నిల్లు ఉంది ఒకటి, ఆయన నంబర్ కూడా వేరే ఉంది కాబట్టి కొంచెం డౌన్ఫాల్ అయింది.
ఓకే. మరి వాళ్ళంత వాళ్ళందరికీ అంత డబ్బు ఉంది, అంత సూపర్ కోడ్లో ఉన్నారు. అయితే కొంచెం ఇప్పుడు మొన్న మనం మ్యారేజ్ చూసాము, మ్యారేజ్ టైంలో mukesh ambani గారు కొంచెం ఎమోషనల్గా అంత
అవును, ఇది పెద్ద డాలర్ డాలర్ ప్రశ్న, వెయ్యి కోట్ల డాలర్ ప్రశ్న, ఎంత డాలర్ ప్రశ్న అర్థం చేసుకోండి. ఇంత సంపద సృష్టించి ఏడు లక్షల కోట్లు సంపద సృష్టించిన వ్యక్తికైనా ఆయనకు హృదయం ఉంటుంది, ఆ హృదయంలో మనసు ఉంటుంది, ఇక్కడ మైండ్ ఉంటుంది, ఎమోషనల్ ఉంటుంది. అందుకోసం ఏం జరిగిందంటారు ఆ రోజు ప్రీ వెడ్డింగ్లో anant ambani మాట్లాడుతున్నప్పుడు, నాకు ప్రపంచంలో నేను అందరికన్నా చాలా కష్టంగా బతుకుతున్నా, అందరు ఏసీ వేసుకుంటాడు, నేను వేసుకోను, వేసుకుంటే ఆగమైపోతుంది నా లైఫ్, నేను మీరు అనుకున్నంత ఈజీగా బతకలేను అని anant ambani చెప్పిండు. ఆ ఎమోషనల్ వర్డ్స్ వినగానే mukesh ambani గారు ఏడ్చారు. ఎందుకు ఏడ్చినారంటే వాళ్ళ కొడుకుకున్న కండిషన్, హెల్త్ ప్రాబ్లం ఎక్కడ ప్రపంచవ్యాప్తంగా తీర్చలేనిది, డబ్బులతో కొనలేనిది.
ఓకే,
సో ఇవన్నిటికీ కారణం వాళ్ళు ఇంతవరకు కూడా అన్వేషించలేకపోవచ్చు. నేను గత ఆరు సంవత్సరాల క్రితం ఒక వీడియో చేయడం వల్ల నా యూట్యూబ్ ఛానల్ కూడా ఎవరు తీసేశారో నాకు తెలియదు. తర్వాత నేను చేసిన తర్వాత వాళ్ళ మ్యారేజ్ డేటు గూగుల్లో నుంచి తీసేశారు. చూడండి ఒక్కసారి మీరు చూస్తే మార్చి ఎనిమిదో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మ్యారేజ్ అయింది mukesh ambani గారికి. మార్చి ఎనిమిదో తారీఖు, ఇది చాలా ఇంపార్టెంట్. ఎనిమిదో తారీఖు మ్యారేజ్ అయింది, కానీ మీకు గూగుల్లో కొడితే పంతొమ్మిది వందల ఎనభై ఐదు అయినా వస్తుంది, కానీ మార్చి ఎనిమిదో తారీఖు మ్యారేజ్ డేట్ రాదు. ఈ మ్యారేజ్ డేట్ అనేది మంచిగా లేకనే వాళ్ళకు ఫస్ట్ పిల్లలు పుట్టలేరు. అందుకోసం ఐవీఎఫ్ ద్వారా వాళ్ళు వెళ్ళారు. ఈషా ఆకాష్ అనే ఇద్దరిని ఐవీఎఫ్ ద్వారా కవలలుగా కన్నారు. ఇది మాత్రం నిప్పులాంటి నిజం.
ఓకే,
ఎప్పుడైతే అక్కడ మొదలైందో అన్ని సంతోషాలు డబ్బు తీసుకురాదు, బాగా గుర్తుంచుకోండి. అన్ని సంతోషాలు ఇప్పుడు అంత సంతోషంగా ఉన్నా మరి ఏడ్చినాడు కదా mukesh ambani, వాళ్ళందరూ ఏమనుకుంటారు, ఆయనకేమందా కోట్లు సంపాదించినాడు, కోట్లు కాదు వేల కోట్లు సంపాదించినా మీ అందరి కళ్ళ ముందర కళ్ళు నీరు పెట్టినాడా లేదా?
డబ్బు తీసుకురా. అవును.
దానికి కారణమైంది రహస్యం ఏంటి? ఈ ఎనిమిదో తారీఖు మ్యారేజ్ జరగడమే అనే విషయం మీకు తెలియదు, వాళ్ళకు కూడా తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఎంత గొప్పగా ధనవంతులైనా వాళ్ళకి ఈ విషయం తెలియదు.
ఓకే.
సో అందుకోసమే ఇప్పుడు ఏం జరిగింది, లాస్ట్కి అది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే కూడా ఎయిట్ అండ్ సెవెన్ వచ్చింది. అందుకోసం వాళ్ళు అన్ని రకాలుగా అభివృద్ధి చెందిన ఫ్యామిలీ విషయంలో, అది కూడా హెల్త్ ప్రాబ్లం విషయంలో చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. అలానే అనిల్ అంబానీ గారి పేరులో కూడా నిల్లు ఉంది, అది ఎప్పుడైనా నిల్లే చేసింది కాబట్టి ఇలా మ్యారేజ్ డేట్ కూడా అది మొత్తం కూడా టూ అండ్ సిక్స్ వచ్చింది. చాలా ఇబ్బంది పడ్డారు, ఆల్రెడీ డౌన్ఫాల్ అయింది. కొన్ని అప్పులు, వేల కోట్ల అప్పులతో ఆయనకి చాలా మంది నోటీసులు పంపించినారు. మీరు ప్రత్యక్షంగా Anant Ambani marriage pre wedding కానీ మ్యారేజ్లో అనిల్ అంబానీ పొజిషన్ చూస్తే మీకు అర్థమైపోతుంది. ఆయన్ని ఎక్కడన్నా రెస్పెక్ట్గా కనిపించాడా వీడియోలలో? కనిపించాడా? అంటే దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ధీరుభాయ్ అంబానీ కొడుకులకు సమాన వాట పంచినా కానీ డబ్బు తగ్గేసరికి ఇతని విలువని డౌన్ఫాల్ చేసినారు, డబ్బు పెరిగిందని ఆయనకి విలువిచ్చారు కదా. అంటే దీన్ని అందరికీ శాసించేది ఏంటి?
డబ్బు.
డబ్బే. ఇక్కడ ఈ మ్యారేజ్ డేట్లు బాగాలేకపోవడం వల్ల వీళ్ళకి వీళ్ళకేమో హెల్త్ ప్రాబ్లం వచ్చింది పిల్లలకి, వీళ్ళకేమో ఫైనాన్షియల్ ప్రాబ్లం వచ్చింది. చూసారా మ్యారేజ్ డేట్లు బాగాలేకపోతే ఏం జరుగుతుందో. అలానే కాకుండా ఇంకా వాళ్ళు మొన్ననే వాళ్ళ మ్యారేజ్ డేట్లు చూస్తూ ఉంటే ఇదిగోండి anant ambani మ్యారేజ్ డేట్ కదా, సో జూలై పన్నెండు రెండు వేల పద్నాలుగు.
అవును.
చాలా అరే మీరు అనుకుంటారు ఏ నువ్వు వచ్చావా సూపర్ కోడ్ అనుకుంటా, నువ్వు పెద్ద సైంటిస్ట్, వాళ్ళకి తెలియని ముహూర్తాల? తెలియకపోవచ్చు తెలియకపోవచ్చు ఎందుకంటే నాకు తెలిసింది నీకు తెలియకపోవచ్చు, నీకు తెలిసింది నాకు తెలియకపోవచ్చు కదా. నేను మ్యారేజ్ డేట్ నుంచే పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి రీసెర్చ్ చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు. వాళ్ళు ఏమనుకున్నారంటే బ్రహ్మాండమైన ముహూర్తం పెట్టారు, నీకేం తెలుసా అంటే అది ఆస్ట్రాలజీ ప్రకారం చూసి ఉంటారు కావచ్చు, న్యూమరాలజీ ప్రకారం చూడలేదు. న్యూమరాలజీ ప్రకారంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అంటే మనకి ఎప్పుడైతే త్రీ అండ్ నైన్ కానీ నైన్ అండ్ త్రీ కాంబినేషన్ వస్తే ఆర్థికంగా సంక్షోభం జరుగుతుంది, డౌన్ఫాల్ అవుతుంది. అయితే వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు, ఆయన వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు, ఎందుకంటే ఏడు లక్షల కోట్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళ పది లక్షల కోట్లు పోయినా ఇబ్బంది ఏం కాదు కదా. కానీ రాబోయే రోజుల్లో anant ambani ఫ్యామిలీ నుంచి కానీ mukesh ambani ఫ్యామిలీ నుంచి కానీ గ్రాఫ్ పడిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇది రాసి పెట్టుకోండి మీరు ఈ ఒక్క మ్యారేజ్ డేట్ నుంచి.
అంటే ఒక్క మ్యారేజ్ డేట్ వల్ల.
ఎందుకంటే త్రీ అండ్ నైన్ ఎందుకు అని అంటే నా లైఫ్లో కూడా నాకు మూడో తారీఖు ఆరో నెల రెండు వేల ఏడులో నాకు సెకండ్ మ్యారేజ్ అయింది. ఇది కూడండి ఒక్కసారి తొమ్మిది ప్లస్ తొమ్మిది is equal to పద్దెనిమిది. ఇది ఎలా వచ్చిందో సేమ్ అక్కడ అదే వచ్చింది.
ఓకే, వచ్చు.
వచ్చిందా లేదా? ఇది కూడా త్రీ అండ్ నైనే, అది కూడా త్రీ అండ్ నైనే. వీళ్ళది లవ్ మ్యారేజ్, మాది లవ్ మ్యారేజ్. ఏమైంది? డొక్కు కారు నమ్ముకున్నాం, ఇల్లు అమ్ముకున్నాం, రోడ్డు మీద పడ్డాం. అంటే వీళ్ళు అమ్ముకున్న అవసరం లేదు. చెప్పాను కదా భారతదేశానికి రెండు సంవత్సరాలు కూర్చుండబెట్టి తింటే డబ్బు ఉన్నదని చెప్పినా కదా. కానీ డౌన్ ఫాల్ అనేది జరగబోతుంది. ఆల్రెడీ అనంతంబాకి మీకు తెలుసు ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లం ఉందని. సో మ్యారేజ్ డేటే బాగలేనప్పుడు వాళ్ళ లైఫ్లో ఎలా ముందుకెళ్తారు అనుకున్నారు? అన్ని వేద మంత్రాలు చదివినా, ఎన్ని మహారాజులు వచ్చినా, ప్రధానమంత్రులు వచ్చినా, ఎవ్వరు వచ్చినా కానీ నంబర్ని ఎవ్వరు తొలగించలేరు, డెస్టినీ ఎవరు మార్చలేరు. అలా అది జరిగిందా. తర్వాత ఆకాశ్ అంబానీ కూడా తొమ్మిది మార్చి రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది, నైన్ నైన్ సిక్స్. ఈ మ్యారేజ్ కూడా బాగలేదు. తర్వాత ఇంకా ఈషా అంబానీ కూడా పన్నెండో తారీఖు డిసెంబర్ రెండు వేల పద్దెనిమిది జరిగింది. మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఎనిమిది వచ్చింది. చూడండి ఇక్కడ ట్విస్ట్ ఏం చూడండి, ఇక్కడ ఎనిమిది అనేది రిపీట్ అయింది మళ్ళీ త్రీ అండ్ ఎయిట్.
అవును.
ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ నాన్నగారి మ్యారేజ్ డేట్లో ఎయిట్. సో ఇటేడు తరాలు అటేడు తరాలకి ఇది కంపల్సరిగా ఎఫెక్ట్ అవుతుంది. అందుకోసమే ఈషా అంబానీకి కూడా మ్యారేజ్ అయిన తర్వాత రెండు మూడు సంవత్సరాలు కూడా పిల్లలు పుట్టకపోతే మళ్ళీ వాళ్ళు కూడా ఇదేం షేమ్ ఫీల్ కాదనుకొని, ఎందుకంటే డబ్బున్న వాళ్ళు కదా, వాళ్ళు ఏం చేసినా ఏం కాదు కదా. సో అలా అనుకో ఐవీఎఫ్ ద్వారా మళ్ళీ పిల్లల్ని కన్నారు, ట్విన్స్ని. ఇది సత్యము. దీన్ని బట్టి వేల లక్షల కోట్ల రూపాయలున్న వాళ్ళకి ఏం కాలేదు అని అనుకుంటున్నారేమో. ఒక డైలాగ్ ఉంటుంది. ఒక డైలాగ్ ఏంటిదంటే, జేబులో మనీ ఉంటే శనేం చేయర్రా అని ఒక డైలాగ్ కొడతారు. అది డైలాగే, కానీ శని శని చేస్తాడు. శని ఏం చేయకుండా ఏం ఉండడు. డైలాగ్ కొట్టడానికి బాగుంటుంది కానీ ప్రాక్టికల్గా ఇబ్బంది అవుతుంది.
ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుంది.
అంటే దీన్ని బట్టి నేను కంక్లూడ్ చేసేది అంటే, మీరు ప్రపంచ మన భారతదేశ అపర కుబేరులు కాదు, ఆసియా అపర కుబేరులు కాదు, ప్రపంచ కుబేరులైనా సరే. ఇప్పుడు mukesh ambani ఆసియా ఖండానికి నంబర్ వన్, ప్రపంచంలో పదో స్థానం కదా. మరి బిల్ గేట్స్ గారు దాదాపు పది సంవత్సరాలు అపర కుబేరుడు కదా ప్రపంచవ్యాప్తంగా, ఆయన కూడా డైవర్స్ అయిందే లేదా?
అవును.
So marriage date is most important. మీరు అంబానీ అయినా ఆదానీ అయినా మిమ్మల్ని వదిలిపెట్టా వదిలిపెట్టా బొమ్మాలి అని అంటుంది నేను కాదు, number.
Number
So number is very powerful. ఈ మీరు ఇంకా మీరు గుర్తుంచుకోండి, ఇక్కడ నేను నెగిటివ్ చెప్తున్నాను కాదు, దీని ఉన్నదే ఉన్నట్టుగా చెప్పాను. ఇక్కడ స్టార్టింగ్లో మీకు ఏం చెప్పాను, ఇదిగో పాజిటివ్గా ఉన్నది పాజిటివ్గా చెప్పాను, పాజిటివ్ ఉన్నది పాజిటివ్గా.
పాజిటివ్.
ఇదిగో నంబర్ వన్ ఇక్కడ ఉన్నారు వీళ్ళు, వీళ్ళంతా ఈ స్థానంలో వేదిక అడ్వాన్స్ వేదిక నియమంలో సేఫ్ జోన్లో ఉన్నారు వీళ్ళంతా, వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు. కానీ వాళ్ళ మ్యారేజ్ డేట్లు ఏమేమి వచ్చినాయి, ఇదిగో ఇక్కడ వచ్చింది కదా, నీ ఎయిట్ అంటే ఇక్కడే కదా, కిందికి పడిపోయేది, కిందికి పడి ఏడు వచ్చింది, ఒక జాల ఆరు వచ్చింది, అంటే ఇది అయితే రాలేదుగా.
ఎయిట్ వచ్చింది. అవును.
సో మొత్తం మీ మ్యారేజ్ డేట్ కూడితే మళ్ళీ వన్ వస్తే దాన్ని సూపర్ కోడ్ అంటారు. సో అలాంటి డేట్లో మనం మ్యారేజ్ డేట్లు చేసుకుంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. పదో తారీఖు ఫిబ్రవరి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో సుధామూర్తి, ఎవరు మన సుధామూర్తి నారాయణ ఇన్ఫోసిస్, వాళ్ళ మ్యారేజ్ డేట్ ఇది సూపర్ కోడ్. వాళ్ళు అందుకోసం ప్రపంచంలో నాలుగో స్థానంలో ఉన్నారు IT సెక్టార్లో. చాలా సింప్లిసిటీగా ఉంటారు, అర్థమైందా? ఇది సూపర్ కోడ్ అంటే ఇది మొత్తం కొడితే మళ్ళీ వన్ నైన్ వన్ వస్తుంది. అందుకోసం వాళ్ళు టాప్లో ఉన్నారు. వాళ్ళు ఎక్కడితో స్టార్ట్ చేశారు వాళ్ళంతా, వీళ్ళు వీళ్ళు సెల్ఫ్ మేడ్, వీళ్ళు సెల్ఫ్ మేడ్. వీళ్ళ అమ్మ నాన్న వాళ్ళందరూ ఏం వ్యాపారాలు చేయలే, పదివేల రూపాయలతో స్టార్ట్ చేశారు వీళ్ళ లైఫ్. దీన్నే సెల్ఫ్ మేడ్ అంటారు. అందుకో సూపర్ కోడ్ ఎప్పుడైనా సెల్ఫ్ మేడ్ తయారు చేస్తుంది. సో అందుకోసమే సూపర్ కోడ్ ఇది ఆల్వేస్ సూపర్ కోడ్. అందుకోసం వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఆ పరిస్థితి ఇది. సో అందుకోసమే మీ పిల్లలకి పెళ్లి చేసినప్పుడు కానీ, గృహప్రవేశం చేసినప్పుడు కానీ, వెహికల్ కొన్నప్పుడు కానీ ఒక సూపర్ కోడ్ని మీరు ఫాలో చేస్తే సూపర్ రిచ్ అవుతారనిలో సందేహం లేదు. అందుకోసం వీళ్ళు ఈ వన్ నెంబర్ వచ్చింది కాబట్టి వీళ్ళు ఈ స్థాయిలో ఉన్నారు. కానీ తెలిసో తెలియక వాళ్ళకు కూడా న్యూమరాలజిస్టులు ఉంటారు, పెద్ద పెద్ద న్యూమరాలజిస్టులు కోట్ల రూపాయలు తీసుకుంటారు. కానీ వాళ్ళకి ఇంత నాలెడ్జ్ లేకపోవడం చాలా దురదృష్టకరం అని నేను అనుకుంటున్నాను. సో అందుకోసమే సో నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, రాబోయే రోజుల్లో మీ ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు అవుతే మంచి మ్యారేజ్ డేట్లో పెళ్లి చేసుకుంటే చాలా మంచిది. వీటన్నిటికంటే ముఖ్యం ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అని దీన్ని కంక్లూడ్ చేస్తున్నాను. మీరు ఎంత కోటీశ్వర్లు అయినా సరే మీరు గులాబ్ జామ్ తినలేరు, కొంచెం ఉప్పు వేసుకొని తినలేరు అంటే గులాబ్ జామ్ తినలేరంటే షుగర్ వ్యాధి ఉన్నట్టు, ఉప్పు వేసుకొని తినలేరు అంటే బీపీ ఉన్నట్టు, కొంచెం ఆవు నెయ్యి వేసుకోలేరు, కొంచెం ఆయిల్ వేసుకోవాలంటే కొలెస్ట్రాల్ ఉన్నట్టు. ఏంటయ్యా మీ జీవితంలో ఇంత సంపాదించి అన్ని రకాల జబ్బులతో చనిపోవడమేనా, ఆరోగ్యంగా ఉండడం లేదా? సో ఆరోగ్యంగా ఆనందంగా ఉండడమే నిజమైన జీవితం. Thank you. Happy Bharat, happy world.